హీరోయిన్ సమంత, దర్శకుడు రాజ్ నిడిమోరు పెళ్లి ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఈషా ఫౌండేషన్లో వివాహం చేసుకున్న ఈ జంటపై నెటిజన్స్ దృష్టి సారించారు. ముఖ్యంగా వారిద్దరి ఆస్తులు, రాజ్ నిడిమోరు బ్యాక్గ్రౌండ్పై ప్రజలు ఆరా తీస్తున్నారు. ఇద్దరిలో ఎవరికి ఎక్కువ ఆస్తులు ఉన్నాయనే దానిపై చర్చ జరుగుతోంది. హీరోయిన్ సమంత, రాజ్ నిడిమోరు పెళ్లి ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. కొంతకాలంగా రిలేషన్ ఉన్న వీరు సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారు. తమిళనాడు కోయంబత్తూర్లోని ఈషా ఫౌండేషన్ స్థాపకుడు సద్గురు ఆశీర్వాదంతో సోమవారం వీరిద్దరూ ఒక్కటయ్యారు. ఈషా యోగ ఆధ్యాత్మిక కేంద్రంలోని లింగభైరవి ఆలయంలో డిసెంబర్ ఒకటి రెండువేల ఇరవై ఐదున వీరి పెళ్లి జరిగింది. వివాహ అనంతరం సమంత ఇన్స్టాగ్రామ్లో ఫోటోలు షేర్ చేసి అధికారికంగా ప్రకటించింది. దీంతో వీరి బంధం ఇప్పుడు ఆఫీషియల్ అయిపోయింది. నిన్నటి ప్రేమికులు ఉన్న రాజ్, సామ్ భార్యభర్తలు అయిపోయారు. దీంతో ఈ జంటకు శుభాకాంక్షలు వెల్లువెత్తున్నాయి. సమంతతో పెళ్లి తర్వాత రాజ్ నిడిమోరు మరింత హాట్ టాపిక్ అయ్యారు. ఆయన వ్యక్తిగత విషయాలు, బ్యాగ్రౌండ్, ఆస్తులు, వ్యక్తిగత సమాచారంపై నెటిజన్స్ కన్నేశారు. ముఖ్యంగా రాజ్ నిడిమోరు ఆస్తులు వివరాలపై తెగ ఆరా తీస్తున్నారు. ఈ క్రమంలో రాజ్ ఆస్తులు, బ్యాగ్రౌండ్ విషయాలు ట్రెండ్ అవుతున్నాయి. రాజ్ నిడిమోరు దర్శకుడు అనే విషయానికి తెలిసిందే. బాలీవుడ్ టాప్ డైరెక్టర్లలో ఆయన ఒకరు. తన స్నేహితుడు డీకేతో కలిసి సినిమాలు తెరకెక్కిస్తున్నారు. రాజ్ అండ్ డీకే దర్శక ద్వయంలో ఒకరే రాజ్ నిడిమోరు. ఈయన మన తెలుగు వ్యక్తే. తిరుపతి పుట్టిన ఆయన కంప్యూటర్ సైన్స్లో ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసిన ఆయనకు డీకే పరిచయం అయ్యాడు. దీంతో వీరిద్దరు కలిసి సినిమాలు తీయాలని నిర్ణయించుకున్నారు. వీరి దర్శకత్వంలో మొదట షాదీ కామ్ అనే షార్ట్ ఫిల్మ్ రూపొందింది. ఆ తర్వాత రెండువేల మూడులో రాజ్ అండ్ డీకే కలిసి ఫ్లేవర్స్ అనే ఇంగ్లీష్ సినిమాను తెరకెక్కించారు. ఆ తర్వాత రెండువేల తొమ్మిదిలో తొంభై తొమ్మిది అనే సినిమాతో బాలీవుడ్లోకి అడుగుపెట్టిన వీళ్లు వరుసగా వెబ్ సిరీస్ రూపొందిస్తూ పాపులర్ అయ్యారు. ఆ తర్వాత Shor in the City, Go Goa Gone అనే హిందీ సినిమాలకు దర్శకుడు, రచయితగా వ్యవహరించాడు. తెలుగులో రెండువేల పదమూడులో వచ్చిన డీఫర్ దోపిడీ మూవీకి నిర్మాత రాజ్ నిడిమోరు. The family మ్యాన్తో రాజ్ అండ్ డీకేలకు విపరీతమైన ఫాలోయింగ్ పెరిగిపోయింది. ఆ తర్వాత రాజ్ నిడిమోరు గురించి తెలిసిందే. ఇలా దర్శకుడిగా, నిర్మాత, రచయిత రాజ్ నిడిమోరు బాగానే సంపాదిస్తున్నారు. ఓటీటీల తర్వాత భారీగా పారితోషికం తీసుకుంటూ బాగానే ఆస్తులు కూడపెట్టాడట. మీడియా అంచనాల ప్రకారం రాజ్ నిడిమోరు ప్రస్తుత నికర ఆస్తుల విలువ దాదాపు ఎనిమిది రూపాయలు మూడు కోట్ల నుంచి ఎనభై ఐదు కోట్ల రూపాయలు వరకు ఉంటుందట. డైరెక్టర్, రైటర్, ప్రొడ్యూసర్గా కోట్లలో పారితోషికంతో పాటు ప్రపంచ సహకారాల నుంచి కూడా లాభాలు తీసుకుంటాని టాక్. అలా ఒక్క వెబ్ సిరీస్కి పారితోషికంతో పాటు లాభాల్లో షేర్ కలిపి రూ. ముప్పై నుంచి యాభై కోట్ల రూపాయలు వరకు తీసుకుంటాడని సమాచారం. అలాగే సమంత కూడా నటిగా బాగానే సంపాదిస్తుంది. హీరోయిన్గా కోట్లలో రెమ్యునరేషన్ తీసుకోవడమే కాదు, ఆమె వస్త్ర వ్యాపారంలో కూడా రాణిస్తున్న సంగతి తెలిసిందే. మొదటి పెళ్లి తర్వాత సమంత సాకి పేరుతో బ్రాండ్ అండ్ డిజైనర్ స్టూడియోని ప్రారంభించింది. మరోవైపు వివిధ వాణిజ్య ప్రకటనలు, ఇన్స్టాగ్రామ్ పోస్ట్స్, ప్రకటనల ద్వారా సమంత రెండు చేతుల సంపాదిస్తుంది. ఇటీవల ట్రాలాలా పేరుతో ప్రొడక్షన్ హౌజ్ స్థాపించి నిర్మాతగానూ మారింది. నటిగా, నిర్మాత, బిజినెస్ ఉమెన్గా సమంత బాగానే ఆస్తులు వెనకేసుకుందట. ప్రముఖ బాలీవుడ్ మీడియా సంస్థ ప్రకారం సమంత నికర ఆస్తుల విలువ సుమారు వంద రూపాయలు నుంచి నూట పది కోట్ల రూపాయలు వరకు ఉంటుందని అంచనా.
ఇలా ఇద్దరి ఆస్తులు కలిపి నూట తొంభై కోట్ల రూపాయలు నుంచి రెండు వందల కోట్ల రూపాయలు వరకు ఉంటుందని తెలుస్తోంది. రాజ్ నిడిమోరు బాలీవుడ్ ప్రముఖ దర్శకుడిగా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. సమంత, రాజ్ నిడిమోరుల ఆస్తుల వివరాలు ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ప్రాథమిక సమాచారం ప్రకారం సమంతకే రాజ్ నిడిమోరు కంటే ఎక్కువ ఆస్తులు ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.